జిల్లా కొమరాడ మండలం ఈరోజు వన్నం పంచాయతీ వన్నం గ్రామానికి చెందిన వాన శివుడనే శివున్నాడనే వ్యక్తి ఈరోజు ఏనుగులకి బలయ్యాడు. ఇది చాలా తీవ్రమైన ఆవేదనతో ఈరోజు మేము దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఇలా కొమరాడ మండలానికి సంబంధించి కురపాం నియోజకవర్గంలో పదకొండు మంది ఈ ఏనుగుల వల్ల చనిపోయిన పరిస్థితి ఉంది. ఆరు కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగింది. ఈరోజు ఏనుగులు వెనకత్తల అధికారులు చుట్టూ అధికారులు అడవి శాఖ తిరగడమే తప్ప ఏనుగులు తరలించడం ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. అలాగైతే పాలకులకు కూడా ఈ ఏనుగుల విషయంలో మాట్లాడటం మాట్లాడ మాట్లాడుతుంటే తప్ప ఏనుగులు ఎటువంటి ఎటు ఎప్పుడు తరలించిన పరిస్థితి ఉంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో సుమారు ఎనిమిది మంది చనిపోయినప్పుడు కూడా ఆ ప్రభుత్వంలో ఏనుగుల గురించి ఒక్క మాట కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం ఇద్దరు ఉన్నారంటే సాలూరులో ఉన్నారు, అలాగే కురపంలో ఉన్నారు మాజీ, ఒక్క మాట కూడా అన్న పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఏనుగుల విషయంలో ఏమాత్రం కూడా చొరవ తీసుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఇచ్చారు. చిత్తూరు జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న ఏనుగులు తరలిస్తాము, ఏనుగుల వల్ల మనుషులు బలైపోతున్నారు, పంటలు నాశనం అయిపోతుంది కాబట్టి ఒక అడుగు ముందుకేసి ఏనుగులు తరలించి రైతులకు రైతులు పండించిన పంటలకు భరోసా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో కర్ణాటక కూడా వెళ్ళి కుంకి ఏనుగులు కూడా తెప్పించి ఏనుగులు వెంటనే తరలిస్తామని చెప్పి అన్నారు. ఆ దిశగా వెంటనే నాయన పవన్ కళ్యాణ్ గారు మీరైనా మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట ప్రకారం వెంటనే కుంకి ఏనుగులు తెప్పించి ఈ పార్వతీపురం మన్యం జిల్లా ఉన్న ఏనుగులను పదకొండు ఏనుగులను, చిత్తూరు జిల్లా ఏనుగులను తరలించి ఇప్పటికే పదకొండు మంది చనిపోయారు కూడా భవిష్యత్తులో ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ఈరోజు పంటలకు అన్ని విధాలుగా ఆదుకునే విధంగా మీరైనా చొరవ తీసుకుని ఏదైతే మీరు అన్నారో ఆ విధంగా వెంటనే చొరవ తీసుకొని ఏ కుంకి ఏనుగులు తెప్పించి ఈ మన్యం జిల్లాలో ఉన్న ఏనుగులను అడవికి లేక జూకి తరలించి ప్రజల ప్రాణాలను, రైతులు పండించిన పంటలను కాపాడాలని చెప్పి నేను చేస్తాను. ఈరోజు వన్నాం చనిపోయిన వాన శివునాయుడికి తాము ఒంటరైన భార్య చనిపోయింది, పిల్లలు లేరు, ఆయన ఒంటరిగా జీవిస్తున్న సందర్భంలో ఈరోజు ఏనుగులకు బలైపోయిండు. చాలా బాధాకరమైన విషయం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, అలాగే కుంకి కర్ణాటక నుండి కుంకి ఏనుగులు తెప్పించి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ఈ ఏనుగులను అడవికి లేక జూకి తరలించి ప్రజల ప్రాణ రక్షణ కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎవరైతే వాన శివుని చనిపోయారో ఆయన సంరక్షణగా ఎవరింటి దగ్గర ఉన్నారో వాళ్ళ కుటుంబానికి యాభై లక్షల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.